ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, ప్రార్థన కొరకే మేము చేరుచుంటున్నాం. కీర్తనల ద్వారా మిమ్మల్ని స్తుతించి మహింపరిచిన అదే రీతిలో వాక్యం బట్టి మేము మహింపరిచి వాక్యానుసారంగా ఎలాగ ప్రార్థించాలో మాకు బోధించవలసి మనం చేస్తుంటున్నాం. కనికరించండి. కృతజ్ఞులమై వందనాలు చెల్లిస్తూ మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తూ రావాల్సిన వారు తీసుకురండి. వచ్చిన వారి స్తోత్రాలు. ప్రార్థన కొరకే మమ్మల్ని సిద్ధపరచండి. ప్రభైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాం తండ్రి. దేవుని వాక్యంలో నుండి రోమా రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం అందరం కూడా కల చదవండి. అందరం చదువుకుందాం. రోమా రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం అందరం చదువుకుందాం. ఏలయనగా మనము ఇరవై ఆరేనా చదువుకో. అటువంటి ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. అదే రీతిలో లూకా రాసినటువంటి సువార్త, లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం, లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదో వచనం నుంచి మనము మార్చి మార్చి చదువుకుందాం కొన్ని వచనాల వరకు, పద్నాలుగో వచనం వరకు. లూకా రాసిన సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్నా పదో వచనం నుంచి పద్నాలుగు వరకు. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
పరిసయ్యుడు నిలవబడి,
అందరూ సవాల. పరిసయ్యుడు నిలబడి, దేవా,
నేను
చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుష్యుల వలనైనను ఈ సుంకరి వలనైనను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పన్నెండవ వచనం. వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతట్లో పదో భాగమును పదో వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
అయితే
సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను
కనులెత్తుటకైనను
ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించమని పలికెను. పద్నాలుగు వచనం. అంతనికంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళానని మీతో చెప్పుచున్నాను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడునని చెప్పెను.
మనకి ఇక్కడ దైవ గ్రంథంలో దేవుని మాటలు మనకు చెప్పబడిన మాటలు ఏంటంటే, మరి మనకు యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయాలో తెలియదు. మనలో ఉండి ఆత్మ తానే మనకు సహాయం చేసేవాడు. ఉచ్చరింప శక్యంగాని మూలుగులతో ఆ ఆత్మ మనకే సహాయము చేసేవాడుగా ఉంటున్నాడు. అంటే వాస్తవానికి మనము మేము ఇంతసేపు ప్రార్థన చేసినా, అంతసేపు ప్రార్థన చేసినా, నాకు ప్రార్థన చేసేది వచ్చు, వారికి ప్రార్థన చేసేది రాదు అని మనం అనుకుంటాం. కానీ ఆత్మ చెప్పే మాట ఏంటంటే, వాక్యం చెప్పే మాట, మనకు అసలు ప్రార్థన చేయడం రాదు. ఎలాగ యుక్తంగా ప్రార్థన చేయడం అంటే అందరూ ప్రార్థన చేస్తారు, యుక్తముగా ప్రార్థన చేయడం అనేది రాదు. కానీ ప్రభు అంటున్నాడు, ఏ సమయంలో ఏ విధానంలో ప్రార్థన చేయాలో ఆత్మ తానే మనకు నేర్పుతాడు. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, రైలు రైలు ఎక్కినాము, మార్గ మధ్యంలో ఒక దగ్గర మనం దిగాల్సి వచ్చింది. దిగడం అంటే మనకు ఎవరో ఒకరు కనపడతారు కదా. భక్తసింగ్ గారి గురించి ఆలోచిస్తే ఆయన ఇక్కడ నుంచి ఆ లాస్ట్ కాలింపాంగ్ పోవాలి. ప్రతి సంవత్సరం డిసెంబర్ మాసంలో కాలింపాంగ్లో మీటింగ్స్ ఉంటాయి. పోయేటప్పుడు మధ్యలో ఆయన వస్తున్నాడు అన్నప్పుడు అందరు కూడా ఏం చేస్తారు, వచ్చిన వారికి భోజనాలు కానీ, తినుబండాలు కానీ, అరటిపండ్లు కానీ ఇవన్నీ కూడా ఇచ్చేవారు. ఆయన వచ్చి రైల్వే స్టేషన్లో ట్రైన్ ఆగుతుంది కదా, ఆగిన వెంటనే ఆయన దిగుతాడు. దిగేసి ప్రార్థన చేస్తాడు. ఎంతసేపు ప్రార్థన చేస్తాడు అంటారు మనము? ఎంతసేపు ప్రార్థన చేయాలా? పది నిమిషాలు చేస్తాడా? నువ్వు చెప్పుకా మీరు పది నిమిషాలు. నువ్వు ట్రైన్ దిగిన తర్వాత వాళ్ళ కోసం ప్రార్థన చేయాలా. ట్రైన్ దిగి పోతుంది, బయలు ఇక్కడ నుంచి పోతుంది నర్సాపూర్, మన ట్రైన్ రైల్వే స్టేషన్ ఉంది, మనం అందరం అన్నం తీసుకుపోయి ఇచ్చినాం. అయ్యా ప్రార్థన చేయంటే ట్రైన్ దిగేసి ప్రార్థన చేస్తాడు. ఎంతసేపు ప్రార్థన చేస్తాడు? ఐదు నిమిషాలు చేస్తాడా? నువ్వు పది నిమిషాలు చేస్తాడు. ఇక్కడి నుంచి ట్రైన్ సికింద్రాబాద్ పోవాలా, మధ్యలో దిగినాడు, మనకు ప్రార్థన చేసాడు. ఎంతసేపు చేయాలా? ఒక్క నిమిషం చేయాలా? పది నిమిషాలు చేస్తాడు, ఐదు నిమిషాలు అంట. మన ట్రైన్ పోదు, ఏ బస్సు అనుకున్నారు అది? అది బస్సు వెళ్ళ వెంటనే బస్సు అంటే ఆప ఆప అనొచ్చు. ట్రైన్ అంటే ఏముంది, ట్రైను నిమిషాలు కూడా ఉండదు, రెండు నిమిషాల కంటే ఎక్కువ ఉండదు ట్రైను. దిగిన వెంటనే ఏం చేయాలా? ప్రభా వీళ్ళని దీవించి ఆశించున్నాయన ప్రార్థన చేసి మళ్ళీ ఎక్కాల. రెండు నిమిషాలు ఐదు నిమిషాలు అంటే నీకోసం ఉంటాడా? అర్థమైంది మీకు ఇప్పుడు? అది బస్సు అయితే అన్న ఆప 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 అంట. అంటే అది యుక్తమైన ప్రార్థన అంటారు దాన్ని. అర్థమైందా? ఏ సమయంలో ప్రార్థన చేయాలి? మనం కూడా సంఘ ప్రార్థనప్పుడు లేకపోతే ఏదైనా ఇళ్లలో ప్రార్థన చేసినప్పుడు చిన్నగా చేయండి, చిన్నగా చేయండి, కొద్ది చేయండి అంటా అంటాం. కానీ ఏం చేస్తాడు, బండి పోతా ఉంటుంది. అంటే ప్రార్థన ఉత్సని పోతూ ఉంటుంది. అయితే యుక్త ప్రార్థన ఏమిటి? సమయాన్ని బట్టి, అనుకూలం బట్టి, ఓహో మనకు అందరికీ కావాల్సినంతగా ప్రార్థన చేయాలి. మనం ఇంతసేపు చేస్తే వీళ్ళు కూడా అంతసేపు కొద్ది కొద్ది చేస్తే సరిపోతుంది. అది రాత్రిపూట చేస్తారు ఆన్లైన్ ప్రేయర్ అప్పుడు. అప్పుడు మనకు హద్దులు ఆపులు ఉండవు కదా. మా దగ్గర కూడా ఆన్లైన్ ప్రేయర్ చేస్తాం. మామూలుగా సంఘ ప్రార్థన చేసేటప్పుడు క్లుప్తంగా చేయండి, క్లుప్తం చేయండి అంటే వాళ్ళు ఐదు నిమిషాలు పోయి పది నిమిషాలు అవుతుంటారు. మరి సంఘ ప్రా ఆన్లైన్ ప్రేయర్ అప్పుడు చేయండి మీ ఇష్టం, గంటకు పైన చేయండి అంటే అరగంట కంటే తక్కువ చేస్తారు.
గంటకు చేయమన్నప్పుడు మనకు టైం కలిసి రావాలంటే ఏం చేయాలా? సమయాన్నప్పుడు మనం ఏం చేయాలా? ఉపయోగించాలి. గంట గంటన్నర చేస్తే మనకు రాత్రంతా కూడా ప్రార్థన చేయడానికి ఉంటుంది. సంఘ ప్రార్థన గంట చేస్తే అవుతుందా? అదే యుక్తమైన ప్రార్థన. యుక్తంగా ఎలాగ ప్రార్థన చేయాలో మనకు తెలియదు అంటారు. అయితే ప్రభు అంటాడు, ఆ ప్రార్థన నేర్పుతా అంటాడు. ఇక్కడ మనకు ఇద్దరు వ్యక్తులు వచ్చినారు. ఇద్దరు వ్యక్తులు ప్రభు సందుకు వచ్చి, పరిసయ్యుడు, సుంకరి, వీరిద్దరు ప్రభు సంధిలో ప్రార్థన చేయడము ప్రారంభించారు. మొట్టమొదట పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడో మనకు అర్థమైంది. ప్రభువా, మరి నేను ఆ మంచోడికి పుట్టినాను, ఈ సుంకరలాగా పుట్టలేదు. ఇంకా అంత మాత్రం కాకుండా నేనేం చేస్తున్నాను, నీకు నా నా సంపాదన దశంభాగిస్తున్నాను, వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నాను, ఇవన్నీ చెప్పుకుంటా వచ్చాడు. మరి ఏమని ప్రార్థన చేశాడు? ఆ ప్రార్థనలో తనను గురించి ఏం చేసుకున్నాడంటే గంభీరంగా నేను ఇది చేశాను, అది చేశాను, అది చేశాను అంటున్నాడే కానీ దేవుని సన్నిధిలోకి వచ్చిన వ్యక్తి తగ్గింపు అనేది అవసరమని తనకు అర్థం కావడం లేదు. ప్రార్థనకు వచ్చినప్పుడు మనవి చేసుకున్నప్పుడు ఎవరి దగ్గర మనము ఒక అధికారి దగ్గరికి పోయినామో మన విన్న మన విన్నపాలు మనవి చేసుకోవడానికి పోతాం. పోయి ఏ చేస్తావా లేదా అంటే, నేను అట్ట చేసిన ఇట్ట చేసినా నా గ్రామానికి ఇది చేసినా నువ్వు నాకు చేస్తావా లేదంటే ఏమైనా అవుతుందా? పని కాదు. ఎందుకు? మనం ఆడికి పోయిన తర్వాత ఆ వ్యక్తి మనం పని చేయాలి అంటే మనం మనం ఏం చేసుకోవాలా? తగ్గించుకోవాలా. తగ్గించుకుంటేనే ఆ వ్యక్తి మనకు ఏం చేస్తాడు, కొద్దిగా కనికరం చూపి ఆ రే వీళ్ళు మంచి వాళ్ళుగా ఉన్నట్టున్నారు, పాపం ఏదో శ్రమలో ఉన్నారు అని సాయం చేస్తాడు. మనం పోయి విరవీగుతా అది చేస్తావు లేదావా, నువ్వు మా మేము ఓట్లెత్తే నువ్వు బతికినావు అని అన్నామనుకో ఏం చేస్తాడు? సరే చూస్తానే పోతా అంటాడు. అసలు దాన్ని తినే అతడు. అర్థమైంది మీకు? అయితే ఇక్కడ పరిసయ్యుడు అదే చేస్తున్నాడు. వస్తున్నాడు మనవి చేయడానికి ఏం ప్రభు దగ్గరకు వచ్చాడు, కానీ ఎలాగ మనవి చేస్తున్నాడంటే ఒక అధికారంతో లేకపోతే గర్వ సంబంధంతో మనవి చేస్తుంటున్నాడు. తనలో ఎంత మాత్రము తగ్గింపు లేదు. ప్రభు అంటున్నాడు, తనను తాను తగ్గించుకున్నవాడే హెచ్చింపబడతాడు. ఎవడు దీనుడై నా మాట విని వణకుతుంటాడో. చూడండి యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము మొదటి చదవండి, మొదటి వచనమేనా? మొదటి వచనం చదవండి, రెండో వచనం చదవండి. యెషయా గ్రంథం అరవై ఆరు రెండు.
అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
అవన్నీ నా హస్తకృతములు కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణకుచుండునో వానినే నేను దృష్టించు. ఎవడు దీనుడై ఆయన సంధిలో దీనుడై వస్తాడో వాని మాటే వింటాడు. కాబట్టి దీనత్వం లేకోకుండా వచ్చి ఈ పరిసయ్యుడు ఎన్నెన్నో మాటలు చెప్తున్నాడు, కానీ తనలో మరి తను చేసినవి వాస్తవమా అంటే వాస్తవమే. అర్థమైందా? ఏం చేశాడు? రెండు రోజులు వారానికి రెండు సార్లు ఉపవాసం చేస్తున్నాడు. కా మరి అత్త మాత్రం కాకోకుండా తను ఒక యూదుడుగా, ఒక మంచివాడుగా, సుంకర్లాగా, మోసాలు చేసేవాడుగా కాదు, బాగానే ఉన్నాడు. ఇంకేమంటున్నాడు చెప్పండి? తన ఆస్తి అంతట్లో ఒక పదో భాగము ఇస్తున్నాడు. ఇన్ని ఉండి కూడా అసలైంది తన దగ్గర లేదు. తగ్గింపు ప్రభు సన్నిధికి వచ్చిన తర్వాత తగ్గింపు అనేది లేదు. తగ్గింపుతో ప్రభు సన్నిధిలో మనం ఎప్పుడైతే ఉంటామో, ఎందుకంటే అధికారులకు అందరికంటే పైవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి అది ఒక అధికారికే ఈ భూలోకంలో తగ్గింపు కలిగి ఆయన సన్నిధిలో మనం ఉంటామే, మరి అంతకు మించినటువంటి అధికారి, అధికారులకు అధికారి, గొప్ప అధికారి, ఆ అధికారికి మనం ఎలాగుండాలి చెప్పండి? ఆ అధికారికి మనం ఎలాగుండాలి? ఆ అధికారి ఎదుట ఎలాగుండాలంటే చాలా తగ్గింపు కలిగిన వారంగా మనము ఉన్నప్పుడే ప్రభు సన్నిధిలో ప్రభు అంటాడు, ఎవడు దీనుడైనా ఆ మాట విని వణుకుతాడో ఆ ఆ వ్యక్తి ఎవరైనా సరే, అంత పెద్ద కోటీశ్వరుడు కావచ్చు, లేకపోతే చిన్న ఆ బీదవాడు కావచ్చు, ఏ వ్యక్తి అయితే దేవుని సన్నిధిలో విని వణుకుతాడో ఆ వ్యక్తి ఆ వ్యక్తిని ఏం చేస్తాడు ప్రభు చెప్పండి? దృష్టిస్తాడని వాక్యంలో వాక్యమైంది. కాబట్టి పరిసయ్యుడు అలాంటి స్థితి కలిగి ఉన్నాడు. ఇదే నా ప్రార్థనకు వచ్చిన మనము ఎలాగో ప్రార్థన చేయాలంటే మనల్ని మనం తగ్గించుకొని దీనులమై మనం ప్రభు సన్నిధిలో ఉంటేనే ఆ ప్రార్థన ఉంటుంది. మనకు ఉండొచ్చు, ఒకవేళ డబ్బు ఉండొచ్చు, అహం ఉండ మరి గౌరవం ఉండొచ్చు, లేకపోతే గర్వం కాదు, డబ్బు ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు, లేకపోతే పలుకుబడి ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. కానీ మనలో ఆయనకు తగ్గట్టుగా ఆయన చూసినప్పుడు మనకు కనబడవలసింది తగ్గింపు, మరి ఆ వినయ విధేయతలు ఎప్పుడైతే ఇవి లేకపోతాయో అన్నీ ఉండి కూడా వేస్ట్. నువ్వు ఎంత ప్రార్థన చేసినా, మరి గంట సేపు చేసినా, రెండు గంటల సేపు చేసినా, ఐదు గంటల సేపు చేసినా, లేకపోతే పది నిమిషాలు అందరికంటే కొద్దిగా ఎక్కువగా చేసినా, మంచి మంచి వాక్యాలు వల్లించినా, ఏమి చేసినా కానీ ప్రభు హృదయంలో ఉన్న వ్యక్తి, హృదయంలో ఉన్న దాన్ని చూస్తూ ప్రభు నా దగ్గర ఎంతగా తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నాడో అది చూస్తూ ఆయన ఏం చేస్తాడు? మనకు మన మనవిని వింటాడు. ప్రార్థన చేసేటప్పుడు ఆయన మన హృదయాన్ని చూస్తాడు. ఓహో, ఈ హృదయం ఎట్లా ఉంది? మనకు తెలుసు, హన్నా హృదయంలో గుర్తిస్తా అంటే ఆమె మనోవేదన అయిపోయింది. ఆమె హృదయంలో అంతకుముందు ఎలాగుండిందంటే మనకు తెలియదేమో కానీ ప్రభు ఆమె హృదయాన్ని చూస్తున్నాడు. ఏమి నేను మరి ప్రతి సంవత్సరం వస్తున్నా కదా, ఆ బలులు అర్పిస్తున్నాం కదా, నాకెందుకు గర్భఫలం ఏమని ఒకవేళ అనుకునిందేమో. లేకపోతే ఆమె హృదయంలో ఆమె హృదయం వేదన లాంటి ప్రార్థనా జీవితం లేదేమో, ఏదో వస్తుంది పోతా ఉంది, ఇస్తాడులే, ఇవ్వకుండా అడిగిపోతాడు, ఇంతసేపు చేస్తున్నా కదా అనుకుంటుందేమో. కానీ ప్రభువు దగ్గర ఆమె మరి ఏలుతా అంటుంది, ప్రభు మనోవేదన గలదాన్ని నేను మొరపెడతా ఉంటున్నాను. ప్రభు ఆమె హృదయాన్ని చూశాడు. ఎంతగా కృంగిపోయింది, ఎంక ఎంతగా తగ్గించుకున్నది, ఎంత విధేయతలోకి వచ్చింది, ఆమె ఎంతగా తను తాను తగ్గించుకున్నది నా ఎదుట అని ఆయన హృదయాన్ని చూసి ఆమెకు అనుగ్రహించేవాడుగా మనము చూసినాం. కాబట్టి దేవుని దగ్గరకు వచ్చేటువంటి మన జీవితాల్లో ఇది చాలా ప్రాముఖ్యమైనది. హృదయాన్ని ప్రభు చూస్తాడు. తర్వాత ఎవరు చూస్తున్నా మనము? సుంకరి. సుంకరి ఏం చేశాడు?
దేవుని వైపు కనులెత్తుటకైనను ధైర్యం చాలదు. ఎందుకంటే తన హృదయం ప్రభు సంధికి వచ్చిన తర్వాత తను నీతిమంతుడని మర్చిపోయాడు. లేకపోతే నేను నీతిమంతుని కదా అని ఇక్కడ పరిచయం చేస్తున్నాడు, నేను నీతిమంతుడు కాబట్టి నీతి కార్యాలు చేస్తున్నా అన్నట్టుగా చూపిస్తుంటున్నాడు. ప్రభు ఎదుట మానవునికి నీతి క్రియలు ఎలా ఉంటున్నాయో చెప్పండి? మురికి పేలికలు కదా. చూడండి యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం, యెషయా గ్రంథం అరవై నాలుగో అధ్యాయం ఆరో వచ్చింది చదవండి ఎవరైనా. యెషయా గ్రంథము అరవై నాలుగు ఆరు. మేమందరము చదవండి, వట్టి వారమైతిమి, ఆ
అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె నాయెను.
మురికి గుడ్డవలే నాయను. చాలు.
మేమందరం
మేమందరము అపవిత్రుల వంటి వారమైనాము, మా నీతి క్రియలు మురికి గుడ్డల వలె ఉన్నాయి. పరిసయ్యుడు నీతి క్రియలు చెప్తా ఉన్నాడు, నేను అది చేసినా ఇది చేసినా అని తాను చెబుతున్నాడే కానీ, అయితే దేవుని దృష్టిలో ఆ నీతి క్రియలు ఏమై ఉన్నాయంటే మురికి పేలికలు. ఏం చెప్పండి? మురికి పేలికలు. కాబట్టి ప్రేమైన వాళ్ళారా, ఆ మురికి పేలికలుగా ఉంటున్నటువంటి ఆ అలాంటి ప్రార్థన దేవుడు అంగీకరించాడు. తనను తాను తగ్గించుకున్నవాడు, బైబిల్ గ్రంథంలో ఉంది, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి తమ చెడు మార్గం విడిస్తే నేను ప్రార్థన వింటానన్నాడు. తమ్మును తాము తగ్గించుకొని, రెండవ దినవృత్తాంతములు ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం చదవండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఏడో అధ్యాయము పద్నాలుగు వచ్చిన సవాల్. సొలొమోను చేస్తున్నటువంటి ప్రభు చెప్పిన మాట,
నా పేరు పెట్టబడిన నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి
తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి
నన్ను వెతికి నన్ను వెతకి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి.
చాలు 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 సొలొమోనుతో చెప్తున్నాడు, ప్రత్యక్షమై రాత్రి చెప్తున్నాడు, నువ్వు ప్రార్థన చేసినావు కదా, ఇంత గొప్పగా ప్రార్థన చేసినావు కాబట్టి నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి తమ చెడు మార్గాలను విడిస్తే నేను వారి ప్రార్థనను, అన్న మాట ఉంది కదా, నేను తగ్గించుకొని ప్రార్థన చేస్తుంటే నేను వారి మరణ వారి ప్రార్థన విని, దాంట్లో పద్నాలుగు వచనంలో నేను వారి ప్రార్థనను విని, వినటా అంటే అర్థం ఏమిటి? వింటున్నాడంటే తగ్గించుకున్న వ్యక్తి యొక్క ప్రార్థన ఖచ్చితంగా ఆయన వింటాడు అనేది మనం గుర్తించుకోవాలి. తను తాను తగ్గించుకున్న వ్యక్తి ఖచ్చితంగా ప్రార్థన వింటాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఈ సమయంలో పరిసయ్యుడు తను తాను తగ్గించుకోలేకపోయినాడు. మరి తాను ఏదేదో గొప్ప గొప్ప కార్యాలు చేశాడు, దేవుని దేవునికి ఆజ్ఞను అనుసరిస్తున్నానని తాను ప్రగల్భాలు పలుకుతూ వచ్చాడు. కానీ సుంకరి విషయం చూస్తే ఇక ఏమి చెప్పడానికి లేదు. ఒకవేళ సుంకరి ఏమైనా చేశాడా అంటే చేసి ఉండొచ్చు. సుంకరి కూడా ఒక మంచి మంచి కార్యాలు చేసి ఉండొచ్చు కదండి. ఈ లోకంలో దుష్టత్వం దుష్టులు ఏం చేస్తారు చెప్పండి?
మంచి కార్యాలు చేస్తారు. దుష్టులు కూడా మంచి కార్యాలు చేస్తారు. ఏదైనా పండగలు వచ్చినాయనుకోండి, ఏదైనా బీదలకు ఇవ్వాలనుకోండి, వారు మంచి కార్యం తమకు మంచి పేరు రావడానికి కొరక ఏదో ఒక కార్యము చేస్తారు. దుష్టులు కూడా మంచి కార్యం చేస్తారు. మరి ఈ యొక్క సుంకరు కూడా చేసి ఉంటాడు. కానీ సుంకరి ఏం చేసినా తన హృదయంలో ఒకటే ఆలోచన, నేను ఇంత పాపిని కదా, ఎలాగ నేను దేవుని, ఒకవేళ నేను మంచి మంచి కార్యాలు చేసినంత మాత్రాన నా పాపములు, నేను మంచి కార్యాలు చేస్తూ పాపములు కూడా చేస్తున్నాను కదా, ఇక ఎలాగ నేను దేవుని ఎదుట తలెత్తుకోగలను, నేను పాపాత్ముడను, పాపిని, నన్ను కరుణించు ప్రభువా అని అంతటికీ తన మంచి కార్యాలు ప్రాముఖ్యం కాదు. ఇప్పుడు తన పాపపు జీవితమే తనకు గుర్చబడతా ఉంది. అది ఏం చేసింది? గుర్చబడినప్పుడు ఆ వ్యక్తి తగ్గించుకొని ప్రభు వైపు చూసి, నేను పా ప్రభువా పాపిని నన్ను కరుణించు అన్నాడు. చూడండి, ప్రభు అంటున్నాడు, అతనికంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి వెళ్ళిపోయాను. నీతిమంతుడుగా తీర్చబడింది ఎవరు? పరిసయ్యుడు తీర్చబడ్డాడా దేవుని దృష్టిలో? మరి ఈ యొక్క సుంకరి తీర్చబడ్డాడు చెప్పండి? సుంకరి తీర్చబడ్డాడు. దీనికి గల కారణం ఏమిటి? ఒకటే మాట, తనను తాను తగ్గించుకోవడము. ప్రభు ఎదుట, లోకంలో దేవుని ఎదుట ప్రభు అన్నాడు, నన్ను నా ప్రజలైన వారు తమ్ము తాము తగ్గించుకుంటే నేను వారి ప్రార్థన వింటా అన్నాడు. అలాగే విన్నాడు. కాబట్టి గుర్తించుకుందాం, నీ నా జీవితంలో ఇప్పుడు ప్రార్థనకు వచ్చిన మనము, మనం ఎంతటోళ్ళమి అంతటోళ్ళమి, ఇన్ని ఇన్ని మాకు ఇంకా ప్రార్థన వస్తుంది, ఇలాగ చేయగలను అలాగ చేయగలను, నాలాగా ఎవరు ప్రార్థన చేయలేరు అనేటువంటి తలంపులు మనలో ఏం చేయాలా? తొలగించుకోవాలి. ప్రభా నేను పాపిని, ఇంకా ఇక్కడ ఉన్న వారందరికంటే నేను ఎంతో దౌర్భాగ్యురాలు, నాకు ప్రార్థన చేయడం రాదు, యుక్తంగా ప్రార్థన చేయడం రాదు, ఏదో చేస్తున్నాను గర్వ సంబంధం ప్రార్థన, కానీ నాకు యుక్తంగా ప్రార్థన చేసేది రాదు, నా ప్రార్థన అంగీకరించు ప్రభా, నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభా, నేను మీ ఎదుట తగ్గించుకుంటున్నాను, నేను నా నీతి క్రియలన్నీ కూడా మురికి పేలిక లాంటివే, కాబట్టి నన్ను నేను తగ్గించుకుంటున్నా ప్రభా. మనిషిగా ప్రభు ఎదుటకు వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలంటే తగ్గించుకోవాలి. మనిషిగా మనం ప్రభు ఎదుటికి వెళ్ళినప్పుడు తగ్గించుకోవాలి. మనము ప్రభు ఎదుట వెళ్ళినప్పుడు అహంకారయుక్తంగా పరిశీలనలాగా ఎప్పుడైతే మనం ఉంటామో దేవుడు కూడా ఏం చేస్తాడంటే మన ప్రార్థన అస్సలకి వినడు. ఆ నువ్వు ఎంత మొదలుపెట్టు, ఎంత చేయి, ఎంత మొరపెట్టినా కూడా ఆయన నేను వినను కదండి. నేను వారి ప్రార్థనను ప్రార్థన చేయక నేను వినను. చూడండి, యిర్మీయా గ్రంథం ఒక మాట ఉంది. యిర్మీయా గ్రంథం పదహారు వచనం, ఆ ఏడో అధ్యాయం పదహారు వచనం చదవండి. యిర్మీయా గ్రంథం ఏడో అధ్యాయం పదహారు వచనం చదవండి ఎవరైనా.
కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము, వారి కొరకు మొరపెట్టు
కాబట్టి నీవు ఈ జనం కొరకు ప్రార్థన చేయకము, మొర మొరనైనను
ప్రార్థననైనను నన్ను చేయకుము, నన్ను బతిమిలాడుకొనకుము, నేను నీ మాట వినను.
నన్ను బతిమాల కొనకము, నేను నీ మాట వినను. నన్ను బతిమాలుకోకు, ప్రార్థన చేయకు. ఇక్కడ ప్రజల గురించి ఎందుకు అంటే వాళ్ళు తగ్గింపు లేదు, వాడు చెప్పిన మాట వినలేదు లేదు. ఇంకా మనం చూస్తూ ఉంటే మరి ఏలిని గురించి, సౌలు గురించి చూస్తే సౌలు కూడా దేవుని సన్నిధిలో మొరపెడతా ఉన్నాడు, మొరపెడుతున్నాడు, మొరపెడతా ఉంటే దేవుడు వినడం లేదు, ప్రత్యుత్తరం ఇవ్వడం లేదు. ఎందుకంటే తనలో దేవుడు చూసినంత రీతిలో తగ్గింపు కనబడడం లేదు. ప్రియమైన వాళ్ళరా, ఒకవేళ తన హృదయంలో దేవుడు చూసినప్పుడు తగ్గింపు, వినయ విధేయతలు కనబడి ఉంటే దేవుడు అంగీకరించేవాడేమో. కానీ తన హృదయము ఎలాగుందో మనకు తెలియదు, ప్రభువుకు తెలుసు. కాబట్టే సౌలు యొక్క ప్రార్థన అంగీకరించలేదు దేవుడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఆ కయీను హేబెలు గురించి చూస్తే కయీను ఏం చేశాడు? మరి అర్ప అర్పణిస్తున్నాడు, తన పంట పొలాల్లో కొంత ఇస్తున్నాడు. హేబెలు కూడా బలి ఇచ్చినాడు. కానీ ఇద్దరు హృదయ ఇద్దరూ అర్పణించినారు. కానీ కయీను హృదయంలో ఏముందో దేవుని తెలుసు, హేబెలు హృదయంలో ఏముందో దేవుని తెలుసు. కయీను హృదయము ప్రగల్భాలుగా పాపముతో, గర్వముతో, అహంకారముతో నిండి ఉంటుంది. కానీ హేబేలు హృదయము ఎంతో తగ్గింపుతో ఉంది. కాబట్టి హేబేలుకు ప్రార్థన నేను అంగీకరించినాను, కయీను ప్రార్థన నేను అంగీకరించలేదని ప్రభు మరి గట్టిగా చెప్తా ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారు గుర్తించుకుందాం, మన జీవితంలో ఇప్పుడు ప్రార్థన కొరకే మనం వచ్చి ఉంటున్నాం. మనము ప్రార్థన చేసే మన ప్రార్థన తగ్గింపుతో కూడిందై ఉండాలి. ఎవరు చూడండి, వాళ్ళు ఎట్ట తగ్గించుకుంటున్నారు, ఎట్ట తగ్గి ఎట్ట తగ్గించుకున్నా ప్రభు సన్నిధి దగ్గర మాత్రం మనం ఎట్టుండాలా? తగ్గింపు కలిగే ఉండాలా. మనుషుల దగ్గర ఎట్టున్నా మరి లేకపోతే మనుషుల దగ్గర తగ్గించుకున్నట్టుగా ఆ నటన వేసినా కాదు, కానీ ప్రభు దగ్గర చూస్తున్నాడు ఆయన. హృదయాంతరంగంలో నుండి మన తగ్గింపు రావాలి. అప్పుడు మనము చిన్న మనవి చేసినా సరే, అది చిన్న మనవైనా సరే ఖచ్చితంగా ఆ చిన్న మనవని అంగీకరిస్తాడు. మన తగ్గింపు లేకుండా పెద్ద పెద్ద మనవులు చేసినామనుకో, ఇంత పొడువున ప్రార్థన చేసినామనుకో, ఆ పొడువు ప్రార్థన కూడా ఏమి వినడు. ఎందుకు? తగ్గింపు లేకుండా మనం చేసే ప్రార్థనకి దేవుడు విలువిస్తాడు. మనం చేసేదే ప్రభువుకు ప్రార్థన. మరి ఆయన ఇయ్యాలి కదా, ఆయన అంతరంగాలు చూసేవాడు కదా, ఎంత తగ్గించుకుంటున్నాడో చూస్తున్నాడు కదా, ఎంతగా ప్రార్థన చేస్తున్నాడో చూస్తున్నాడు కదా, ఎంత వినయ విధేయతలతో మనం ప్రార్థన చేస్తున్నాడో చూస్తున్నాడు కదా, మన ఆలోచనలు ఏ విధానంలో ఉంచుకుని ప్రార్థన చేస్తున్నాడో చూస్తున్నాడు కదా. కాబట్టి మన హృదయ అంతరంగానికి వచ్చి దగ్గరకు వచ్చి ఆయన మొర వింటాడు. హృదయ అంతరంగంలో ఆయనకు ఇవన్నీ కనపడ్డాయనుకోండి, అహంకారము, దుర్మార్గత, లేకపోతే అహము, లేకపోతే గర్వము, లే ఇవన్నీ కనపడ్డాయనుకో, అరే వీడు హృదయం పైకి మాత్రం ఏం చేస్తున్నాడు, పెదవులతో ప్రార్థన చేస్తున్నాడు, వాడి హృదయం ఎట్లా ఉంది, నాకు దూరంగా ఉంది. ఎందుకంటే ప్రతి మనిషి హృదయం, నా మనసు హృదయం, నీ మనసు హృదయం, అందరి మనసు హృదయం చూసేవాడు. ఆడకొచ్చి మనసు దగ్గరకు వచ్చి ఆయన చెవి పెడతాడు. మనసు దగ్గర ఏమేం కార్యాలు జరుగుతున్నాయి, చెవి పెడతాడు. చెవి పెట్టినప్పుడు ఆయనకు వినపడకుండా ఉంటుంది, మనకంటే వినపడదు. మనమంటే ఏదో బా మంచిగా ప్రార్థన చేస్తున్నాడు అబ్బా, అంత మంచి చేస్తున్నాడు అనుకుంటాం. కానీ ప్రభు మనిషి యొక్క హృదయం దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు బయలుపడుతుంది గర్వము, అహంకారము, లేకపోతే ఇంకా వి వినయ విధేయతలు ఉన్నాయా లేవా అన్ని ఇవన్నీ బయటపడతాయి. అప్పుడు ప్రభు చూసి ఇంకా చేసినావులే, బాగా చేసినావులే, పరిశీలన చేసినావు, నేను నీ మనవి వినను, కామ్గా అయిపోతాడు. అదే మరి ఈ యొక్క సుంకరవలే మరి మన కనులెత్తుకైనను ధైర్యం చాలక మనం మనం తగ్గించుకుని ఎప్పుడైతే వినయం చేస్తామో వెంటనే ప్రార్థన జవాబు వస్తుంది. అరే ఇంతగా తగ్గించుకున్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది చూడండి, రెండవ దినవృత్త ఈ చెప్పబడిన మాటలకి రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై మూడో అధ్యాయం, రెండవ దినవృత్తాంతాల గ్రంథం ముప్పై మూడో అధ్యాయము చూడండి, పన్నెండో వచనం చదవండి ఎవరైనా.
అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమిలాడుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను తను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతను తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
బ్రతిమలాడుకొని సన్నిధిని ఆయనకు మొరలెడగా ఆలకించి తీసుకొని వచ్చినప్పుడు మా మనిషి ఎలాంటోడు? దుర్మార్గుల ప్రతి దుర్మార్గుడు, ఎంతో దుర్మార్గుడు, ఎంతోమంది మరి నిర్దోషుల యొక్క రక్తాన్ని చిందించిన వాడు. యెరూషలేమంతా కూడా దే దేవాలయాలు బా ఏంటి ఆ బొమ్మలు నక్షత్రాలు దేవాలయంలోనే పెట్టించినాడు అన్నీ. అంతటి దుర్మార్గుడు. దేవుడు ఏం చేశాడు? వేరే రాజ్యానికి అప్పచెప్పేశాడు. అతన్ని తీసుకోపోయినారు. తీసుకోపోయినప్పుడు అషూర్ రాజు అప్పచెప్తే తీసుకోపోయాడు, చెరసాలు ఉన్నాడు. అంతటి దుర్మార్గుడు చెరసాల్లో ఉండి ఏం చేశాడు చెప్పండి? చెరసాల్లో ఉండి తనను తానే తగ్గించుకొని ప్రార్థన చేశాడు. ఇప్పుడు అంత దుర్మార్గుడు ఇంకా తన దుర్మార్గం వదలకోకుండా అలాగే ఉన్నాడు అనుకోండి, చెరసాల్లో చచ్చేటోడేమో. కానీ తను తన దుర్మార్గం వదిలిపెట్టేసి తను తాను తగ్గించుకొని ప్రభు ప్రభు వెంటనే విన్నాడు. చూసావా ఈ మాట మనం ఇంకో మాట కూడా చూసుకోవచ్చు. మొదటి రాజుల గ్రంథం చూడండి, మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం, ఇరవై ఒకటో అధ్యాయము మనకి ఇక్కడ కనపడుతుంది. మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము. కాబట్టి ఇక్కడ మనం చూస్తూ ఉంటే ఇరవై ఒకటో అధ్యాయం చూడండి, బైబిల్ గ్రంథంలో రెండు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయంలో చూడండి, ఇరవై వచనం. అంతటా ఆహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కుబడితినా అని పలుకగా, ఏలియా ఇట్లా నేను యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకొని ఉన్నావు కనుక నా చేతిలో చిక్కబడ్డావు, చిక్కబడితివి.
నీవు
ఇక్కడ చెప్తున్నాడు ఏ స్థలమందు మరి ఆ యొక్క ఆహాబు యొక్క అది నాబోతు యొక్క కుక్కలు, ఆ నాబోతు యొక్క రక్తాన్ని కుక్కలు నాకిన ఆ స్థలంలో నిన్ను నీ నీ రక్తాన్ని కూడా నాకుతాయని చెప్పాడు. చెప్పిన వెంటనే ఆహాబు ఇంత దుర్మార్గుడై ఇన్ను కూడా చూడండి, ఇరవై ఏడో వచ్చిన ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచ్చింది చదవండి, ఇరవై ఒకటి ఇరవై ఏడు ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచ్చింది చదవండి.
ఆహాబు ఆ మాటలు విని తన వస్త్రములను చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి గోనెపట్ట మీద పరుండి వాక్యులు వాక్యులు పడుచుండగా యెహోవాకు తిష్బీయుడైన ఏలీయా ఈలాగు సెలవిచ్చెను.
ఆహాబు ఆ మాటలు విని తన వస్త్రములు చింపుకొని ఆ గోనెపట్ట కట్టుకొని ఉపవాసముండి ఆ పరుండి వ్యాకులు పడుచుండగా ఆ ఏలియాకు ప్రత్యక్షమై ఆ భయపడి
ఆహాబు నాకు భయపడి వినయముగా ప్రవర్తించుట చూచితివా?
చూచితివా ఆ
నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమునందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబ కుటుంబ మీదికి రప్పించు.
ఆ సంభవింపకుండా ఆపి ఆ కుటుంబీకుల మీదకి నేను వా దాన్ని రప్పించాను. చూడండి ఎట్లా ప్రార్థన చేస్తున్నాడు ఆహాబు. భయపడిపోయినాడు, వణికిపోతున్నాడు, వినయముగా ప్రవర్తిస్తూ ఉంటే ఇంత దుర్మార్గుడు అప్పుడే ఒక మరి ఆ నాబోతుని చంపించాడు. అయితే తన హృదయంలో ప్రభు దగ్గర ఎంత తగ్గింపు కలిగి ఉన్నాడో చూసినప్పుడు దేవుడు ఆ హృదయాన్ని చూసి, చూసినావా ఎంత తగ్గించుకుంటున్నాడు, ఎంత వినయంతో ఉంటున్నాడో, కాబట్టి తనకు నేను చేసినటువంటి కీడు ఇస్తానని చెప్పింది నేను అతని కుమారుడి కాలంలో ఇస్తానన్నాడు. చూడండి, అందుకే తన ఎదుట తగ్గింపు కలిగినటువంటి వారిని ప్రభు చూసేవారుగా చూస్తూ ఉంటున్నారు. కాబట్టి పరిసయ్యుడు కానీ మరి సుంకరి కానీ వారిద్దరి యొక్క ప్రార్థనలు మనం చూస్తే ఒక వ్యక్తి హెచ్చించుకుంటున్నాడు, ఒక వ్యక్తి తగ్గించుకుంటున్నాడు. ఇదే నాన్న ప్రార్థనలో గడిపే మన జీవితంలో కూడా అంతయు తగ్గింపే. ప్రభువా మేము మరి ఏ దానికి పనికి రాని వారు, మా జీవితాలు ఎలా ఉన్నాయి, మమ్మల్ని క్షమించు ప్రభువా అని మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకుంటూ మన ప్రార్థనలు గడపడం ద్వారా మనం ఎంతగా తగ్గించుకుని ప్రార్థన చేస్తామో అంతగా మన మనవులు ఆయన దృష్టికి వెళ్తాయి, ఆయన వింటాడు, జవాబిస్తాడు. మనం ఎంతగా హెచ్చించుకొని మనం మనం కొద్దిగా అయినా సరే హెచ్చించుకొని ప్రార్థన చేస్తామో అది దేవుని దృష్టిలోకి రాదు. దాన్ని మనము ఎంత మాత్రం కూడా మరి చేసిన ప్రార్థన వ్యర్థమైపోతుంది. కాబట్టి విషయాలు జ్ఞాపట్టుకుందాం. ప్రభు సన్నిధిలో ఎలాగో ప్రార్థన చేయాలో తెలియదు కాబట్టి తను తానుగా వినయముగా మరి తగ్గింపగలిగినటువంటి వ్యక్తులుగా ఆ యొక్క ఆ సుంకరి యొక్క ప్రార్థన వలె మన జీవితాలు ఉండాలి. అలాగా ఆహాబు యొక్క ప్రార్థన వలె, మనష్షే యొక్క ప్రార్థన వలె వినయముగా ప్రార్థించిన ప్రార్థన వింటాడు. పరిసయ్యుల యొక్క ప్రార్థన ఎప్పటి వరకు కూడా వినలేదు, అది అతనికే నష్టం కారణమైంది. కాబట్టి విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రార్థనలో ప్రవేశించి మన జీవితంలో ప్రార్థనలో గడుపుదాం. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థనలో మరి కొంతసేపు మనం గడుపుదాం.